మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే క్షణాలలో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ చెడంతా కూడా పోతుంది. ఆవాల పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చే పరిహారం. ఎవరైతే నమ్మకంతో ఈ రోజున ఆవాల పరిహారం చేసుకుంటారో వాళ్ళకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా దిష్టి దోషాల నుంచి బయటపడతారు. అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆవాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి చేయండి. చేసేసి పరిహారం సిద్ధింపబడేలాగా చేసుకోండి. మంచి ఫలితాన్ని పొందండి. ఆవాలు తాంత్రిక పరిహారాలలో అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. ఆవాలు దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల భూత ప్రేత పిశాచాల నుంచి కూడా మనల్ని విముక్తుల్ని కలిగించడానికి ఆవాల పరిహారాలు ఉపయోగపడతాయి. ఆవాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి నల్లటి ఆవాలు. నల్లటి ఆవాలు మన వంటల్లో వాడుకుంటూ ఉంటాము. పసుపు ఆవాలు పరిహారానికి వాడతారు. కొంతమందికి పసుపు ఆవాలు దొరకవు కాబట్టి అలాంటి వారు నల్లటి ఆవాలతోనే పరిహారం చేసుకోవచ్చు. అలా చేసినా కూడా మనకు ఫలితం వస్తుంది. కానీ తొందరగా ఫలితం రావాలి, పరిహారం సిద్ధింపబడాలి అనుకుంటే మాత్రం పసుపు ఆవాలతోనే పరిహారం చేసుకోవాలి. అలాంటప్పుడే మనకు తొందరగా ఫలితం వస్తుంది. ఆవాలు ఎక్కడైనా దుకాణాలలో దొరుకుతాయి. ఆ ఆవాలతో ఆదివారం పరిహారం చేసుకుంటే మీ సంపాదన పెరగటంతో పాటు చక్కటి ఐశ్వర్యము, అభివృద్ధి ఉంటుంది. రోజురోజుకి మన ఇంట్లో మనం అభివృద్ధిని చూసుకోగలుగుతాం. అభివృద్ధిని పెంచడంతో పాటు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టడానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఆవాలు ఇంట్లో ఉంటే అదృష్టం వరిస్తుంది. అంటే ఆవాలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. ఇది పెద్ద పెద్ద కోటీశ్వర్ల సీక్రెట్, మార్వాడీల పరిహారం అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. అందుకే మీరు ఇంట్లో ఎప్పుడూ ఆవాలు ఉండేలాగా చూసుకోండి. వంటగదిలో పోపుల డబ్బాలో ఎప్పుడూ ఆవాలు ఉండాలి, ఖాళీ అవ్వకూడదు. ఆవాలు తెచ్చుకుని మీరు పూజించటం ఇవన్నీ ఏం చేయనక్కర్లేదు, తెచ్చుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేసుకోండి. క్షణాలలో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు దూసుకు వస్తుంది. మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఆ వీడియోలోకి వస్తే మనం బాగుపడ్డాం అనుకోండి, కొంతమంది చూసి ఓర్వలేక మనకు దిష్టి పెట్టడంతో పాటు మన మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చెడు ప్రయోగాల వల్ల మనం ఎంతో సఫర్ అవుతూ ఉంటాం. మనకు భూతాలు ప్రేతాలు పట్టి పీడిస్తాయి. మనం ఎంత డబ్బు ఖర్చు చేసినా కానీ అవి పోనే పోవు. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో మనం పడిపోతూ ఉంటాము. అలాంటి వాళ్ళు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ మీద ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. నరదృష్టి కూడా పోవడానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం. ఆదివారం రోజుకు అమృత గడియలు ఉంటాయి. ఆ అమృత గడియల్లో మనం పరిహారం చేసుకుంటే తప్పకుండా మనకు సిద్ధించడంతో పాటు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఈ పరిహారం మీరు ఈ విధంగా చేయండి. కేవలం ఆదివారం మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ముందు ఒక గాజు గ్లాస్ తీసుకోండి. గాజు లేకపోతే వేరే ఏదో ఒక గ్లాసును తీసుకోండి. గ్లాస్ తీసుకుని దానిలో నీళ్లను తీసుకోండి, కానీ నిండుగా తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంత ఆవాలు పోయండి. దానిలోనే చిటికెడు కుంకుమ వేయండి. నీళ్లు, ఆవాలు, కుంకుమ ఈ మూడు కలిస్తే అవి పవిత్రంగా మారుతాయి. ఆ నీళ్లు కూడా చాలా శక్తివంతంగా మారుతాయి. మారిన ఈ నీళ్లు కావచ్చు, ఆవాలు కావచ్చు, కుంకుమ కావచ్చు, ఇవన్నీ కూడా తల చుట్టూ కనీసం 21 సార్లు తిప్పుకోవాలి. లేదంటే 11 సార్లు అయినా సరే తిప్పాలి. అలా తిప్పిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి డ్రైనేజీలో మాత్రమే పోయాలి. ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. డ్రైనేజీలో పోస్తే సరిపోతుంది. అలా పోసేసిన తర్వాత ఈ గ్లాసుని కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. మీకు వీలుంటే స్నానం చేసుకోండి, లేకపోతే కాళ్ళు చేతులు కడిగేసుకుని శుభ్రం చేసుకుని దుస్తులు మార్చుకోండి, సరిపోతుంది. చూడండి, ఇది చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందని మనం చెప్పలేము. కాకపోతే ఒక రాత్రి దాటిపోయిన తర్వాత, అంటే ఒక రాత్రి మనం నిద్రించిన తర్వాత తెల్లవారిన తర్వాత మనమైతే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతాము. అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితం మారిపోతుంది. భారం తగ్గిపోతుంది, బరువు తగ్గిపోయినట్టు, ఏదో మనకు బాగున్నట్టు అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. మన మీద ఉండే చెడంతా కూడా ఆ నీళ్లు తీసుకుంటాయి. నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. నీళ్లు దరిద్రాన్ని అయస్కాంతం కంటే కూడా బాగా ఫాస్ట్గా లాగేసుకుంటూ ఉంటాయి. అందుకే మన పెద్దవారు చెప్తూ ఉంటారు, నీళ్లతో ఆడకూడదని చెప్తూ ఉంటారు. నీళ్లు ఎంత మంచి ఫలితాలను ఇస్తాయో అంత చెడు ఫలితాలను కూడా ఇస్తాయండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు నారాయణ స్వరూపంగా చెప్పబడతాయి. నీళ్లకు అత్యంత శక్తి ఉంది. ఈ నీళ్లు పరిహారం అనేది 100కు 100% ఫలితాలను తెచ్చిపెడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు.
నీళ్ళల్లో ఆవాలు వేసినప్పుడు ఆ నీళ్లు కొంచెం పవిత్రంగా మారుతాయి. అలా మారినప్పుడు మనం తల చుట్టూ తిప్పేటప్పుడు మనలో ఉండే ఇబ్బంది అంతా కూడా ఆ గాజు గ్లాసులోనికి వెళ్ళేసి అది లాక్ అయిపోతుంది. అంటే మన కంటికి కనిపించదు, మనకి ఏం తెలియదు. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ, అంటే తాంత్రిక శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఆదివారం ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది, మనకు మంచి జరుగుతుంది. ఇలా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఎక్కువగా గురీజులు అలానే కాకుండా సాధువులు ఇలాంటి పరిహారాలనే చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలాంటివే చెప్తూ ఉంటారు కూడా. వారి అనుభవంతో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీన్ని కూడా మనం ఈ విధంగా ఆచరించడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైతే నరదృష్టి అధికంగా ఉండి నరదృష్టి వల్ల సఫర్ అవుతూ ఉన్నారు, మాకు ఏదో జరిగింది అని కొంతమందికి అనుమానాలు కూడా ఉంటాయి. అలా మీరు ఏ అనుమానం పెట్టుకోకుండా ఒక్కసారి ఈ పరిహారం చేసుకోండి. ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, కుంకుమ మన ఇంట్లో ఉంటుంది. అలానే గాజు గ్లాసును వాడాలండి. గ్లాస్ లేదంటే చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు నీటిని కూడా తీసుకొని పరిహారానికి వాడుకోవచ్చు. ఒకవేళ చెంబు కూడా లేకపోయినా మనం ఏదో ఒక గ్లాసును తీసుకుని అందులో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్లు పోసేసుకుని అందులో ఈ వస్తువులను వేసేసి ఆ తర్వాత పరిహారంగా మనం చేసుకుంటే ఇక మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. చెడంతా కూడా ఒకేసారి పోతుందని మనం చెప్పలేము, కానీ కొంచెం విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ ఒక్క ఆదివారమే కాకుండా ఒక 3 ఆదివారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేశాక కొంతమందికి వితిన్ సెకండ్స్లోనే ఫలితం అనేది వచ్చేస్తూ ఉంటుంది, కొంతమందికి సమయం కూడా పట్టవచ్చు అని తంత్రశాస్త్రంలో వివరంగా చెప్పబడింది. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, ఫలితం పొందండి. ఇది పెద్దవారి పరంగా మాత్రమే చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ నీళ్ల పరిహారం చేయటం కుదరకపోతే కాల్చే పరిహారం కూడా చేసుకోండి. ఆ పరిహారం ఎలా చేయాలంటే ఒక ఎర్రటి పేపర్ తీసుకోండి. తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలను పోసేసి 5 కర్పూర బిళ్ళలు పెట్టేసి 2 లవంగాలను కూడా పెట్టి పొట్లంలాగా కట్టి ఆ పొట్లాన్ని తల చుట్టూ 7 సార్లు తిప్పి ఆ తర్వాత దీన్ని కాల్చండి. అలా కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంటే మాకు చేతబడి జరిగింది, బ్లాక్ మ్యాజిక్ జరిగి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఎక్కడికి వెళ్ళినా కానీ మాకైతే ఏం పెద్దగా ఫలితమైతే లేదు, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, తిరిగి తిరిగి మాకు కాళ్ళు అరిగిపోయాయి, కానీ మాకైతే ఎలాంటి ఫలితాలు అయితే రాలేదు. మాకు ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పటి నుంచి కూడా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, చాలా వరకు కూడా మేము సఫర్ అవుతున్నామని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఇలా లవంగాలు 2, 5, 6 కర్పూర బిళ్ళలు, ఒక స్పూన్ అన్ని ఆవాలు ఎర్రటి పేపర్లో మూట కట్టి తల చుట్టూ తిప్పి దాన్ని కాల్చడం వల్ల మనకు ఉండే బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది. బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం బయటపడతాం. ఫస్ట్ చెప్పిన పరిహారం కూడా మనకు పనిచేస్తుంది. కాకపోతే వితిన్ సెకండ్స్లో ఫలితం తెచ్చిపెట్టదు.
రెండో పరిహారం మనకు తొందరగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాల్చే పరిహారాలు ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా పనిచేయటంతో పాటు అద్భుతాలను సృష్టించడంలో పాటు అద్భుతం జరిగేలాగా చేస్తాయి. మనమే కొన్నిసార్లు పరిహారం ఎంత బాగా చేస్తుందా అన్నట్టుగా ఆశ్చర్యపోతాం. అంతటి శక్తి ఇప్పుడు మనం చెప్పుకున్న రెండో పరిహారానికి ఉంది. ఇది కూడా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది బాగా చాలా వరకు మనకు మేలు చేయటంతో పాటు మనకు ఉండే ఇబ్బంది పోగొట్టడంతో పాటు మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. నమ్మేవారు చేసుకోండి, నమ్మని వారు వదిలివేయండి. కానీ ఫలితాలైతే ఉంటాయి. ఈ రెండు పరిహారాల్లో ఏదో ఒకటి చేసుకుంటే చాలు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆదివారం రోజు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇదే సమయంలో చేయాలి, ఇలాగే చేయాలి అని ఏమీ లేదు. కానీ మీరు చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించాలి. మనం ఎలా పడితే అలా చేయకూడదు, నమ్మకంతోనే చేసుకోవాలి. చేసేటప్పుడు మనం ఏంటంటే స్నానం చేసి ఉండాలి. స్నానం చేయకుండా పరిహారం చేస్తే అది పెద్దగా పనిచేయదు. చేసేటప్పుడు ఇష్టదైవాన్ని తలుచుకోండి. అలాంటప్పుడు ఎక్కువగా ఫలితం వస్తుంది. పరిహారం చేస్తున్నామంటే ఇతరులకు చెప్పకూడదు, మనకు మనమే చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల కూడా ఆ పరిహారం మనకు అనుకూలించటంతో పాటు మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అదే మనం నలుగురికి చెప్పి చేసుకుంటే అది పెద్దగా పనిచేయదు. ఆ పరిహారం అనేది మనకు ఉపయోగపడదు. మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా మీరు ఎవరికీ చెప్పకుండా మీలోనే మీరు దాచుకుని పరిహారం చేసుకోండి. చేసేసి ఫలితం పొందండి. ఈ ఆవాల పరిహారం చేస్తే అద్భుతాలు జరుగుతాయి. అద్భుతాలు జరగటంతో పాటు మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుంది. కొంతమంది నరదృష్టి వల్ల కూడా చాలా సఫర్ అవుతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో కూడా అర్థం కాని అయోమయ స్థితిలో పడిపోతారు కదా. అలాంటి వాళ్లకు కూడా నరదృష్టి అంతా కూడా పటాపంచలు అయిపోయి ఆ నరదృష్టి అంతా కూడా మీ నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి కూడా ఈ పరిహారం పనిచేస్తుంది. ఈ రెండు పరిహారాలు కూడా మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, మంచి ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి, మంచి శుభ ఫలితాలను పొందండి.
ఆదివారం ఈ మాట అనుకొని నీళ్లు త్రాగితే మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది, మీకు ఉన్న సమస్యలు తొలగిపోతాయి అని పండితులు అంటూ ఉన్నారు. ఈ పరిహారాన్ని పూర్వం పెద్దలు బాగా ఆచరించేవారు. సాధువులు మంత్రం జోడించి ఈ క్రియను ఆచరిస్తారు. మానవ జీవితంలో నీటికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. జలమే జీవన ఆధారం. నీళ్లకు ఎంతో శక్తి ఉంటుంది. నీటికి పాజిటివ్ ఎనర్జీని మరియు నెగిటివ్ ఎనర్జీని గ్రహించే అద్భుత శక్తులు ఉన్నాయి. ఉదాహరణకు మీరు ఒక గాజు గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిని చేతిలో పట్టుకొని చెడు సంభాషణలు లేదా చెడు మాటలు మాట్లాడుకోండి. అప్పుడు మీ చేతిలోని నీరు నెగిటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది. అదేవిధంగా చేతిలో గ్లాస్తో నీటిని పట్టుకొని మంచి మాటలు మాట్లాడుకోండి. పాజిటివ్ మాటలు మాట్లాడిన నీటికి కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది 100% నిజం.
జపాన్లో ఈ విధంగా నీటిపై పరిశోధనలు కూడా చేశారు. నీరు అనేది ప్రకృతి యొక్క రూపం, ఆ దైవం మనకు ప్రసాదించిన రూపం. మనం ఏ శక్తిని ఇస్తే ఆ శక్తిని నీళ్లు గ్రహిస్తాయి. ఇది దేవుని యొక్క రహస్యం. అలాగే నీళ్లతో వాటర్ థెరపీ కూడా చేస్తారు. అంటే ఒకవేళ ఎవరైనా పిల్లలు సరిగ్గా చదవకపోతే వారు ఒక గ్లాస్ నీటిని చేతిలో పట్టుకుని నేను బాగా చదవాలి, బాగా చదివే శక్తి నాకు ఉంది, లేదా నేను ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్లో పాస్ అవుతాను అని ఇలా మనసులోని కోరికను చెప్పుకొని పాజిటివ్ ఎనర్జీని నీటికి వచ్చేలాగా చేసి ఆ తర్వాత ఆ నీటిని పిల్లలు త్రాగితే ఖచ్చితంగా వారి ఆలోచనలు మారిపోతాయి. మనసులో అనుకున్న కోరిక నెరవేరుతుంది. తద్వారా వారు చదువులో వృద్ధి చెందుతారు, తెలివితేటలు పెరుగుతాయి, సబ్జెక్టులలో పాస్ అవుతారు. సేమ్ ఇలాగే నీటితో పరిహారం చేసి ధనాన్ని కూడా బాగా సంపాదించుకోవచ్చు. ఒకవేళ మీరు ధనం బాగా సంపాదించాలనే కోరిక ఉంటే లేదా ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువగా ఉండి ఆ సమస్యల నుండి బయటపడడానికి ధనం అవసరం అయినా కూడా సేమ్ ఇదే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామందికి ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి. అంతేకాదు ధనం లేక ఇబ్బందులు పడేవారు చాలామంది ఉన్నారు. ధనం సంపాదించాలనే ఆశయంతో ఉన్నారు. ఇలా ధనం సంపాదించాలనే కోరిక ఉన్నవారు ఆదివారం రోజు నీటితో ఈ చిన్న పరిహారం చేయండి. ఆదివారం అనే కాదు, ప్రతిరోజు అంటే మీరు ఎప్పుడు నీరు త్రాగినా ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఏం చెయ్యాలి అంటే మీరు ఎప్పుడు నీటిని త్రాగినా ఆ నీటిని చేతిలో పట్టుకుని మేము ధనవంతులుగా మారాలి, మాకు ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోవాలి, మేము కోటీశ్వర్లుగా మారాలి అని పాజిటివ్ మాటలు మాట్లాడుకోండి. డబ్బు గురించి పాజిటివ్ ఆలోచనలు చేయండి. ఆ తర్వాత నీటిని త్రాగండి. ఈ ప్రక్రియను ఆదివారం నాడు మొదలు పెడితే మంచిది. ఏమీ లేదు, ఇష్టదైవాన్ని తలుచుకుని డబ్బు కావాలని కోరిక చెప్పుకొని నీటిని త్రాగండి, అంతే. దీనిని ఒక పరిహారంలాగా చేయవద్దు. ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చుకోండి. ఉదయాన్నే నీరు త్రాగినప్పుడు మాత్రం 3 సార్లు ఇష్టదైవాన్ని తలుచుకుని 3 సార్లు కోరికను చెప్పుకోవాలి. ఆ తర్వాత రోజులో ఎన్నిసార్లు నీటిని త్రాగినా ఒక్కసారి మీ కోరికను చెప్పుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని మీరు ఆదివారమే చెయ్యాలని నియమం ఏమీ లేదు. ఆదివారంతో మొదలుపెట్టి ప్రతిరోజు కూడా ఇలా చేసుకుంటే మీకు ఎన్నో అద్భుత ఫలితాలను చవి చూస్తారు. ఇలా నీటి పరిహారం చేయటం వలన అతి తొందరగా ధనవంతులు కావాలనే మీ కోరిక నెరవేరుతుంది. జీవితమంతా ఆనందంగా సాగిపోతుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.